హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Today వీడియోని మీ అందరితో షేర్ చేస్తానండి.
ఈ వీడియోలో ఒక మంచి రెసిపీతో పాటు నేను ఇంట్లో రోజు పూజ ఎలా చేసుకుంటాను, ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను, చాలా మందికి ఉపయోగపడుతుంది ఇదైతేని. చిన్ను చెవి చాలా పోటుగా ఉందని రెండు రోజుల నుంచి గోల చేస్తున్నాడండి. ఈ డ్రాప్స్ అవి వేసినా కూడా తగ్గలేదు. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక ప్యాన్లో వేసేసి స్టవ్ మీద హీట్ చేస్తున్నాను. ఇది కాపడం పెట్టడానికి అనమాట. వేడి నీళ్ళు ఎక్కువగా పెడుతూ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏంటంటే వేడి నీళ్ళు వాడలేం కదండి, అందుకని ఇలాగ కల్లుప్పు వేడి చేసి దీంతో కాపడం పెట్టినా కూడా చాలా త్వరగా రిలీఫ్ ఇస్తుంది. మామూలుగా ఇది చెవుపోటుకని కాదు, మనకి ఎక్కడైనా పెయిన్స్ వస్తూ ఉంటాయి కదా, బోన్స్ అవిని, చేతులు కానీ కాళ్ళు కానీ, అంటే మోకాళ్ళు మోచేతులు కానీ, లేదంటే మామూలుగా ఏదైనా దెబ్బ తగిలి బెణికినప్పుడు నొప్పులు వస్తూ ఉంటాయి కదా, వాటికి కూడా ఇది పనిచేస్తుంది. ఇక్కడ నేను ఒక కర్చీఫ్ లాంటి దాంట్లో ఇలాగా ఉప్పుని వేడి చేసి వేసేసాను. ఇది కొంచెం హీట్గా ఉంటుందండి, మనం చేతికి పెట్టుకోగలిగేంత హీట్లో కొంచెం దీన్ని ఉండే వరకు చూసుకుని హీట్ చేసుకుని కాపడం పెట్టుకోవాలి. ఇది చల్లారిపోయింది అనుకోండి, మళ్ళీ ఒకసారి వేసి హీట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ దీన్ని కాపడం పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం తీసుకునే కర్చీఫ్ కూడా పలుచగా కాకుండా కొంచెం ఇలాగా మందంగా ఉన్నది తీసుకుంటే డైరెక్ట్గా స్కిన్ మీద పెడతాం కదా, కొంచెం సెన్సిటివ్ ప్లేస్ అనుకోండి, త్వరగా కాలిపోతుంది. ఇలా మందంగా ఉన్నదైతే మనకి కొంచెం ఆ హీట్ తగలడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కాపడం పెట్టినప్పుడు ఒకేసారి వేడి తగిలినా తట్టుకోలేం కదా, అందుకని కొంచెం మందంగా ఉన్న క్లాత్ తీసుకున్నానండి. దీంతో అయితే ఇది కొంచెం కాపడం పెట్టాను. ఇదే మనకి మడాల నొప్పులు వస్తుంటాయి కదండి, అప్పుడు కూడా పెట్టుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నొప్పి తగ్గాలి అనుకుంటే చక్కగా తగ్గుతుంది అనమాట. తర్వాత మెడిసిన్ అయితే కంపల్సరీగా ఏదో ఒకటి వేసుకోవాలండి. అప్పటికప్పుడు పెయిన్ రిలీఫ్ కోసం దీన్ని ట్రై చేయొచ్చు ఇంట్లో. ఇక తర్వాత నేను రెడీ అయిపోయి దేవుడి దగ్గర అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. అంటే క్లీనింగ్ అంటే ఏ రోజు ఆ రోజు ముందు రోజు పెట్టిన దీపాలు పువ్వులు అన్నీ ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసుకోవడం అనమాట. డీప్ క్లీన్ అయితే కాదులేండి. మళ్ళీ ఎలాగో అమావాస్య వస్తుంది కదా, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి పూజ రూమ్ అయితే క్లీన్ చేసుకుంటాను నెలకు ఒకసారి. ఆల్రెడీ నేను ఎలా క్లీన్ చేస్తాను అనేది మీకు షేర్ చేశాను కూడాని. చెప్పడం మర్చిపోయానండి, ఒకళ్ళు మొన్న కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేశారు, thanks అండి. మంచి మంచి సజెషన్స్ అయితే ఇస్తున్నారు చాలా మంది. దేవుడి దగ్గర ప్లాస్టిక్ ప్లేట్స్ పెట్టకూడదని చెప్పారు. మామూలుగా అయితే నేనేం పెట్టనులేండి, దేవుడి కింద వేసాను అన్నాను కదా, లాస్ట్ పూజ రూమ్ టిప్స్ అని వీడియో పెట్టినప్పుడు దాంట్లో చూపించాను. ప్లాస్టిక్ ప్లేట్స్ కొత్తవి తీసుకుని దాంట్లో దేవుడి విగ్రహాలు అవి పెట్టానని, అలా పెట్టకూడదని చెప్పారండి. మీరు చెప్పిన తర్వాత నేను అసలు ఉంచాలని అనుకోవట్లేదు, తీసేస్తానండి. ఇప్పుడు ఎలాగో అమావాస్య వెళ్ళిన తర్వాత దేవుడి రూమ్ క్లీన్ చేస్తాను కదా, అప్పుడు అవన్నీ కూడా మళ్ళీ మార్చి పెట్టేస్తాను. Thanks అండి, చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. ఇలాంటి మంచి మంచి టిప్స్ ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి. నేను ఇంకా వీడియోలో చెప్పడం వల్ల మంచి విషయం నలుగురికి తెలుస్తుంది కాబట్టి హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు.
తర్వాత ఇక నేను దేవుడు దగ్గర పువ్వులు ఇవన్నీ కూడా తీసేసుకున్నానండి. నిన్నటి దీపాలు కూడా తీసేసి అక్కడ పెట్టిన రాగి చెంబులో వాటర్ ఇవన్నీ కూడా మార్చేసుకున్నాను. అవి ఒకసారి కడిగేసి మళ్ళీ నీళ్ళు తెచ్చి పెట్టుకున్నాను, మంచినీళ్ళు. ఇంకా దీపపు కుందులు కూడా పెట్టేసుకుని వాటికి కొంచెం గంధము కుంకుమ కూడా అలంకరణ చేసేసుకుని ప్రసాదానికి కూడా పటిక బెల్లం పెడుతున్నానండి. ఈ రోజు ఇంట్లో అయితే ఫ్రూట్స్ ఏమీ లేవు, ఇంకా మామూలుగానే పటిక బెల్లం కానీ బెల్లం కానీ పెట్టేస్తాను. పూజ చేసుకునే పూజ అయితే ఇలాగే సింపుల్ గానే ఉంటుందండి. మామూలుగానే దీపారాధన అది చేసుకుని, అంటే దీపం, ధూపం, నైవేద్యం, గంధము, పువ్వులు, పంచోపచారాలు అంటాం కదా, ఇంతవరకే ఉంటుంది. మామూలుగా ఏమన్నా పర్వదినాలు ఉన్నాయనుకోండి, ఏకాదశి కానీ ద్వాదశి కానీ ఏదైనా పండుగలు ఆ టైంలో చిన్నగా అభిషేకం చేసుకోవడం, సపరేట్గా ప్రసాదం వండి పెట్టడం, శనివారం కానీ శుక్రవారం కానీ ఇలాంటప్పుడు కొంచెం ఎక్కువగా అలాగా చేసుకుంటూ ఉంటాను. మామూలుగా అందరూ చేసేదే, కొత్తగా ఏం కాదు. కాకపోతే ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉంటుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ రోజంతా కూడా ఒక పాజిటివ్ ఫీల్గా అనిపిస్తుంది. ఇంట్లో పూజ ఆడవాళ్ళు చేసాకంటే మగవాళ్ళు చేస్తే చాలా మంచిదంటండి. కానీ వాళ్ళు రోజు ఉదయాన్నే లేచి పూజ ఎక్కడ చేస్తారు చెప్పండి. కార్తీక మాసంలో అయితే మా వారు నెల రోజులు కూడా ముందు ఆయనే దీపం పెట్టేస్తారండి. నేను లేచి ఏంటంటే ముందుగా లేచి ఇల్లంతా శుభ్రం చేసి ఇవన్నీ రెడీ చేసి పెడతాను. ఆయన వచ్చి దీపం పెడతారు. తర్వాత నేను బయట తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మిగతా రోజుల్లో అయితే ఇంట్లో కూడా మొత్తం అంతా నాదే అనమాట. ప్రతి ఆడవాళ్ళకి వచ్చే ప్రాబ్లం అండి, నెలలో ఒక ఐదారు రోజులు అయితే మనం దీపం పెట్టడం కుదరదు కదా. ఆ టైంలో మాత్రం కొంచెం ఏదో అదొక రకంగానే అనిపిస్తుందండి. రోజు అలవాటు అయిపోయిన పని కదా, ఏదో మిస్ అయినట్టే అనిపిస్తుంది నా మనసుకైతే. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉండే ఉండొచ్చు. ఇంకా మళ్ళీ తర్వాత అంతా క్లీన్ చేసుకుని చక్కగా శుద్ధి చేసుకున్న తర్వాత మళ్ళీ పూజ అనేది చేసుకుంటాం కదా. అలా నెల రోజులు ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటుంటే ఈ ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఫీల్ అనిపిస్తుంది తప్పకుండా. ఇంట్లో నిత్యం దీపం వెలుగుతూ ఉందనుకోండి, మనకి తెలియకుండానే మన మనసు కూడా దేవుడి మీదకి వెళ్తూ ఉంటుంది. ఇంకా నా పూజ అయితే అయిపోయిందండి ఈరోజు. ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. పువ్వులు కూడా కుండీల్లో ఎక్కువేం రాలేదు. బయట నుంచి కొని తేవడానికి కూడా బయటకు వెళ్ళడానికి వీలు కుదరట్లేదు అనమాట. శనివారం మార్కెట్కి వెళ్ళినా కూడా అక్కడ పువ్వులు అవి ఏం పెట్టట్లేదండి. ఎందుకంటే ఇక్కడ మాకున్నది కూడా చిన్న మార్కెట్ కదా, ఎక్కువగా కూరగాయలు అవి కూడా ఎక్కువ ఉండవు. ఇంకా పువ్వులు అవి అయితే అసలు అమ్మట్లేదు. సరేలే అని ఇంకా కుండీలో మామూలుగా ఒకటి రెండు పువ్వులు వస్తూ ఉంటాయి కదా, ఎన్ని వస్తే అన్ని రోజు కోసుకుని ఉదయాన్నే వాటితోనే పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇక పూజ అయిపోయిన తర్వాత వంట అయితే కామన్ కదండి, రోజు ఏదో ఒకటి చేయాలి కదా. ఇక నేను ఈ రోజు అయితే దొండకాయలు కర్రీ చేద్దామని చెప్పి కట్ చేశాను. కొన్నేమో గుత్తి వంకాయలాగా అనమాట, అంటే ఉల్లికారం పెట్టి చేద్దామని, కొన్నేమో లేతగా ఉన్నవి తీసుకున్నాను. మిగిలినవేమో ఫ్రై చేద్దామని చెప్పి ఫ్రైకి కట్ చేసుకుంటున్నానండి. ఏంటంటే చిన్ను ఫ్రై తప్పితే మామూలుగా కూర అది తినడనమాట. వాడి కోసం కొన్ని ఫ్రైకి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మా వరకు కొన్ని ఏంటి ఉల్లికారం పెడదామని చెప్పి నిలువుగా, అంటే మనం గుత్తొంకాయ కట్ చేస్తాం చూసారా గుత్తుల్లాగా, ఆ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటికి కొంచెం లేతగా ఉంటే బాగుంటాయండి. ఇవి కొంచెం నాటుకాయల టైప్లో ఉన్నాయి కాబట్టి లేతగానే ఉన్నాయి.
త్వరగానే మగ్గిపోతాయి నూనెలో వేస్తే. కాకపోతే ఇది కాయతో సహా చేస్తాం కాబట్టి కొంచెం ముందు మగ్గ పెట్టుకోవాలి. ఉల్లికారం అన్నాను కదా, దాంట్లోకి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నానండి. ఇది ఎక్కువగా ఉల్లిపాయలు వేసినా కూడా మగ్గేసరికి ఎంత అవ్వదు, కొంచెమే అవుతుంది. కానీ దీని రుచి ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. మా వారి ఫేవరెట్ రెసిపీ అనమాట. ఆయన కోసమే సపరేట్గా చేస్తూ ఉంటాను. ఉల్లికారం కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా, నేనైతే రెండు రకాలుగా చేస్తాను. ఒకటి వచ్చి మామూలు పచ్చి ఉల్లిపాయలు మిక్సీకి వేసి చేస్తానండి. ఇదేంటంటే మగ్గబెట్టి చేస్తాము. ఎలా చేసినా కూడా బాగుంటుంది. కానీ పచ్చి దాంట్లో కొంచెం ఉల్లిపాయ వాసన అనేది వస్తుంది. ఇలా మగ్గబెట్టి చేసామనుకోండి ఆ స్మెల్ కూడా రాదు. దీంట్లో అయితే కొంచెం గ్రేవీ లాగా వస్తుందండి. బిర్యానీ, చపాతీ వాటిలోకి ఇలాంటి గ్రేవీ బాగుంటుంది. అంటే ఇప్పుడు నేను పెట్టేది దొండకాయ ఉల్లికారం అండి. ఇది వాటర్ వేయను, కానీ మామూలుగా మిల్ మేకర్ అలాంటివి చేసినప్పుడు ఇలాగ టమాటాని ఆనియన్ని కూడా ఉడకపెట్టేసి, అంటే కొంచెం ఆయిల్లో మగ్గపెట్టేసి గ్రేవీ చేసుకుని దాంట్లో వేసుకున్నాం అనుకోండి, ఒక థిక్ గ్రేవీలా ఉంటుంది, బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా బిర్యానీ చేసినప్పుడు ఆ కర్రీ చేస్తే పోస్ట్ చేస్తాను రండి ఆ రెసిపీని కూడా. ఇక చిన్నప్పుడైతే అమ్మ లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు ఉల్లికారం చేసి పెట్టేసేది. అంటే ఇలాగ దొండకాయ కానీ వంకాయ కానీ ఇలాంటివి ఏం లేకుండా ఉట్టి ఉల్లికారం చేయించుకుని పెట్టించుకునేదానండి బాక్స్లోకి. చాలా ఇష్టం అనమాట, అంత బాగా తినేదాన్ని. ఉట్టి ఉల్లికారంలో కొంచెం పాలు కూడా వేసి చేస్తుంది అనమాట అమ్మ, చాలా బాగుంటుంది. దీనికంటే కూడా ఆ రెసిపీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈసారి నేను వెళ్ళినా లేదంటే అమ్మ వాళ్ళు వచ్చినా కూడా చేయించి ఆ రెసిపీ మీకు పోస్ట్ చేస్తానులేండి. ఎందుకంటే చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినే ఉల్లికారం అండి అది, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసుకున్నది కొంచెం ఆ ఫ్లేవర్ కాకుండా వేరేగా ఉంటుంది. అమ్మ టమాటా వేయదు, నేను టమాటా వేస్తాను. ఇలా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత దీంట్లో టమాటా కూడా వేసేసి మగ్గించుకోవాలి. కొద్దిగానే ఆయిల్ వేసాను, చిటికెడు సాల్ట్ వేసాను ఉల్లిపాయలు మగ్గడానికి. దాని తర్వాత టమాటాలు కూడా వేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఇలాగ మనకి మెత్తబడిపోతాయి ఉల్లిపాయ టమాటా కూడా. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే కొంచెం మనం కూరకు సరిపడా ఉప్పు, కారం, పసుపు కూడా మనం తినేదాన్ని బట్టి టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత దీంట్లో వచ్చేసి నేను కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే అల్లం లేదండి, అయిపోయింది. అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది కొద్దిగా వేసి కొన్ని వెల్లుల్లిపాయలు తొక్క తీసి వేసుకుంటున్నాను. వెల్లుల్లి కొంచెం ఎక్కువగా ఉంటేనే ఈ కారానికి బాగుంటుంది. ఇదంతా కూడా చక్కగా మెత్తగా మిక్సీలోకి వేసేసుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చా కానీ నార్మల్గా కానీ ఉంటే సరిపోతుందండి. ఇలా పేస్ట్ అయిపోయింది కదా, ఈ స్టేజ్లో మనం టేస్ట్ కూడా చూసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది, కొద్దిగా అయితే వేసుకుంటున్నాను.
కూరకి కావాల్సిన కారం అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో ఇంకా ఏ మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ నేను వేసింది
అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర అంతవరకే వేస్తాము. ఇప్పుడు స్టవ్ మీద అదే బండిలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కూడా. దీంట్లో తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. మనం వంకాయల్లో అనుకోండి, వంకాయలు గుత్తి వంకాయలాగా కట్ చేసి ఈ కారాన్ని దాంట్లో స్టఫ్ చేసి పెట్టుకుంటాము. ఇవి దొండకాయ కాబట్టి త్వరగా ఫ్రై అవ్వు కదా కారం పెట్టిన తర్వాత, అందుకని ముందుగానే తాలింపులో వేసేసి సగం వరకు ఉడికించుకోవాలి. అంటే ఇవి ఈ ఆయిల్లో కాస్త మగ్గుతాయండి. మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకున్న కారం వేసుకోవాలి. నేనైతే ఈ పోపులో వేసేసుకుని మూత పెట్టేసి ఒక సగం వరకు ఉడికే వరకు ఉడికించేస్తున్నాను. చూడండి, కాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారం ఉంది కదా, దాన్ని దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా కాయలకు పట్టేటట్టు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు మూత ఓపెన్ చేసుకుంటూ కదుపుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. ఇది నాన్ స్టిక్ది కాబట్టి ఏం మాడదు, కానీ మామూలుగా కడాయిలో చేసుకుంటే మాత్రం మధ్య మధ్యలో కొంచెం కదుపుకుంటూ ఉండాలి. నాన్ స్టిక్ దానికంటే కూడా కడాయిలో చేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. నిజం చెప్పాలంటే ఇంట్లో వండే వంటలైనా సరే పూజలైనా సరే నేను ఏది చేస్తానో మీకు అదే చూపిస్తాను. కానీ ఈ రోజు మాత్రం నాన్ స్టిక్ కడాయి బయటికి తీసానండి. ఎప్పుడు మామూలు కడాయిలో చేసేదాన్ని.
చూడండి, మంచి థిక్ గ్రేవీతో ఉల్లిపాయ ఫ్రై చేసి వేసాం కదా, మంచి వాసన అయితే వస్తుంది. ఇంకొంచెం ఫ్రై అవ్వుద్ది, ఇంకా అవ్వలేదు. కొంచెం సిమ్లో పెట్టుకుని ఇలాగా మగ్గని మర్చిపోయాను. పచ్చిమిర్చి అండి, ఇవి లావు మిరపకాయలు ఉంటాయి కదా, అవి ఇలాగా కట్ చేశాను. ఇవి వేస్తే చాలా బాగుంటుంది. అవి కూడా వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
చిన్నుకి దొండకాయ ఫ్రై కూడా చేస్తానండి, అది కూడా అయిపోయింది. ఇదంటే నార్మల్గా అందరూ చేసుకునేదే కదా, అందుకే నేను రెసిపీ ఏం షేర్ చేయలేదు. దీన్ని ఇలాగా వెంటనే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. వండిన వాటిలో ఉంచడం నాకు ఎక్కువగా అలవాటు లేదండి. ఎప్పుడో బద్ధకంగా అనిపించినప్పుడు తప్పితే నార్మల్గా వండిన కడాయిలో ఉంచను. వెంటనే దాన్ని ఏదో గిన్నెలోకి తీసేసి ఆ వండినవి తోమేసుకుంటాను.
దొండకాయ ఫ్రై రెసిపీ.
ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకొక స్టవ్ మీద ఉల్లికారం కూడా రెడీ అయిపోయింది. కూర చూడండి ఎంత దగ్గరగా వచ్చిందో. మనకి కావాలంటే దీంట్లో వాటర్ వేసుకుని కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ ఇప్పుడు ప్రస్తుతానికి ఇలాగే చేశాను, ఎందుకంటే ఈయనకు కూడా ఇలాగే ఇష్టంగా తింటారండి. ఒకవేళ మీకు పులుసులా కావాలంటే లైట్గా చింతపండు వేసుకుని కొంచెం వాటర్ వేసుకున్నారనుకోండి, కొంచెం లూజ్గా ఉంటుంది. అలా అయినా కూడా బాగానే ఉంటుంది.
నేనైతే గిన్నెలోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, మంచి సువాసన వస్తూ ఎంత బాగుందో. కూర అయితే చాలా బాగా కుదిరిందండి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే, ఎప్పుడు వంకాయ ఉల్లికారం అనుకుంటాం కదా, ఈసారి దొండకాయ ఉల్లికారం రెడీ. ఇక నేను ఈ రోజు వేసుకున్న డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. ఇది మనకి ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంది, అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంది. ప్యూర్ కాటన్ వచ్చింది. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. నేనైతే ఇలాగా ఎల్లో కలర్ చున్నీ అయితే పే చేసుకున్నాను. చాలా కంఫర్టబుల్ గా ఉంది కాటన్ కాబట్టి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ప్రొడక్ట్స్ దగ్గర ట్యాగ్ చేస్తాను చూడండి. ఇక వంట అయిపోయింది కదా, నేనైతే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ రోజు అయితే ఏం కడగట్లేదులేండి, ఆల్రెడీ నేను మొన్న రెండు రోజుల క్రితమే కడిగి పెట్టుకున్నాను. స్ప్రే చేసేస్తున్నాను. ఇదేంటంటే కొంచెం హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసేసి స్ప్రే బాటిల్లో వేసి పెట్టుకుంటాను. దాన్ని కొంచెం స్టవ్ మీద స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ జిడ్డు కానీ ఇలాంటిది ఏమైనా ఉంటే పోతుంది. ఇక్కడ స్టవ్ తుడిచే పేపర్ కూడా నేను ఇంతకుముందు మీషోలో తీసుకున్నదేనండి, షేర్ చేశాను. ఎవరికైనా కావాలంటే మళ్ళీ ప్రొడక్ట్ ట్యాగ్ చేస్తాను చూడండి. ఇలాంటివి తుడుచుకోవడానికి ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది రీయూజబుల్ అనమాట. మనం ఇలా తుడుచుకున్న తర్వాత వాటిని వాష్ చేసి మళ్ళీ కూడా రీయూజ్ చేసుకోవచ్చు. చాలా సార్లు వస్తుందండి, త్వరగా ఏం పాడవట్లేదు. నేనైతే స్టవ్ తుడుచుకోవడానికి, వెనకాల ఉన్న టైల్స్ తుడుచుకోవడానికి వాటికి ఇదే ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. నార్మల్గా ఏమన్నా వేడి గిన్నెలు అవి దించుకోవడానికి అయితే క్లాత్ వాడుతున్నాను, కానీ బాగుంది ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నీట్గా క్లీన్ చేయడానికి కూడా బాగుందన్నమాట. దాంతో మొత్తం తుడిచేసిన తర్వాత ఇప్పుడు నార్మల్ క్లాత్తో ఒకసారి తుడిచేస్తున్నాను. స్టవ్ అయితే క్లీన్ అయిపోయిందండి. ఆయిల్ జిడ్డు పడుతుంది కదా, వంట చేసిన వెంటనే తుడిచేసామంటే మనకి బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి. లేదంటే మనం వండింది అది పడుతూ ఉంటుంది కదా, వాటి వల్ల బొద్దింకలు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందరూ ఇలా చేయాలని కాదు కానీ గప్పుకొని బొద్దింకలు అవి ఎక్కువ వస్తూ ఉంటాయేమోనని నాకు భయం అండి. అందుకనే నేను ఎప్పటికప్పుడు తుడిచిపెట్టేసుకుంటాను. ఈ పనంతా అయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసానండి, అవుతున్నాయి. బాగా మబ్బు పెట్టేసింది, వర్షం పడేటట్టుందనమాట. అదే చూస్తున్నాను, బట్టలు వేసాను కదా, వర్షం ఏమన్నా పడద్దా ఏంటని చూస్తున్నాను. చూడాలి. వర్షం పడుతుంటే బట్టలు ఆరేసుకోవడానికి ప్లేస్ అయితే ఉండట్లేదండి. గాలంతా విసిరి విసిరి కొడుతుంది. స్టవ్ అంతా తుడిచేసి క్లీన్ చేసుకుని స్టవ్ బండ్ కూడా కొంచెం కడిగేసుకున్న తర్వాత కొన్ని అంట్లుంటే అవి కూడా తోమేసుకున్నానండి. మధ్యాహ్నం పని అయితే అయిపోయింది. ఇంకా భోజనం చేసిన తర్వాత తిన్న ప్లేట్స్, గ్లాసులు ఇవి ఉంటాయి కదా, అవి వరకు తోముకుంటే అయిపోతుంది. ఇక మధ్యాహ్నం ఏమన్నా పనులు ఉంటే చిన్న చిన్నవి చేసుకోవాలి. బ్లౌజ్ ఒకటి డిజైన్ అయితే స్టిచ్ చేస్తున్నాను. మొన్న ఒకసారి చూపించాను కదా, వైలెట్ కలర్ శారీ మీద బ్లౌజ్ కుడుతున్నానని. అది ఇంకొంచెం ఉందండి వర్క్ అయితే. అదంతా వేసేసిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియో అదే షేర్ చేస్తాను. ఏంటంటే పట్టు శారీస్ ఏమైనా ఉన్నప్పుడు ఎక్కువ మగ్గం వర్క్ చేసుకోకుండా అప్పటికప్పుడు ఇంట్లో అంటే ఒకటి రెండు రోజుల్లో సింపుల్గా అయిపోయే వర్క్స్ అయితే నేను ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను. అలాంటివి చూపిస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఇంకా నేను అన్నాను కదా వర్షం పడేటట్టుందని, వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. గట్టిగా ఏం పడట్లేదు, చిన్నగా స్టార్ట్ అయింది.
వర్షం పడుతుంది కదా అని నేనైతే మొక్కల దగ్గరికి వచ్చానండి.
ఈ మధ్య అసలు చల్లగా ఉంటుంది కానీ వర్షం అయితే సరిగ్గా పడట్లేదు. మొక్కలు కొంచెం వాడితే నీళ్లు పోయాల్సి వస్తుంది. వర్షం పడద్దేమో అని చూస్తున్నాను రోజుని, మళ్ళీ సాయంత్రం నీళ్లు పెడుతున్నాను. ఈ రోజు టేబుల్ రోజెస్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయో. నిన్నైతే చాలా ఎక్కువ వచ్చాయండి. అక్కడ ఎండిపోయినట్టుగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా నిన్న వచ్చినవి అనమాట. బోల్డ్ అన్ని పూలు వచ్చాయి. ఇంకా మన కుండీలో ఒక చిన్న కొమ్మ నాటాను గులాబీ, అది కూడా బతికి పువ్వు అయితే వస్తుందండి. భలే ఉంది కదా పింక్ కలర్ లో. లాస్ట్ టైము నాటు గులాబీ మొక్క ఒకటి కొన్నాను కదండి, దేశవాళీ గులాబీ. అదైతే మొక్క చచ్చిపోయిందండి. మళ్ళీ కొత్త మొక్క తీసుకోవాలి.
పద పద పద, వర్షం పడుతుంది పద. ఇగో ఇది నా మీద ఎక్కుతుంది. నడు, వర్షం పడుతుంది పద. నన్నెందుకు? చాలు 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 చాలు. చున్నీ చున్నీ. సరే దా దా పైకి పైకి దా, దా. లేదు లేదు.
చూడండి వర్షంలో ఆడొద్దు అన్నానని వచ్చేసి నన్ను పట్టుకుని ఇష్టం వచ్చినట్టు కొరికేసింది అనమాట. సీరియస్ గా కాదులేండి, అదంతా తన ఆట అనమాట. కొరికేసి చూడండి ఏం తెలియనట్టు వెళ్ళి గేట్ దగ్గరకు వచ్చింది. అదంతా సరే గానీ వర్షం పడితే మొక్కలు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.